నమ్మకంతో we are here.
అదే ఆల్రెడీ యూట్యూబ్ లో ఉన్నది యూట్యూబ్ లో ఉన్నది రీ రిలీజ్ అని ఈ మధ్యన కొత్తగా చేస్తున్నారు కదా పెద్ద పెద్ద
ఆల్రెడీ ఓటీటీలో చూసేసిన జనం బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా.
అంటే అది ఒకళ్ళు కూర్చుని చూడొచ్చు అండి, అందరూ కూర్చుని కలిసి నవ్వుకుని.
సినిమాలు. అదే అలాగే ఇది ఓటీటీ రీ రిలీజ్ అనమాట.
ఇది ఫస్ట్ టైం రిలీజ్ అండి. యాక్చువల్లీ ఇది రీ రిలీజ్, ఎప్పుడు రిలీజ్ అవ్వాలి, ఇదే మొదటిసారి రిలీజ్ మాకు.
అదే అదే అదే.
దీనికి ఏమైనా యాడెడ్ చేశారా? ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయా?
అంటే పిల్లలందరూ పెరిగిపోయారండి, ఇప్పుడు యాడ్ చేస్తే చాలా తేడా పడుతుందని చేయలే.
టైటిల్ ఒకటే ఎక్స్ట్రా యాడ్ చేసాను.
టైటిల్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది భయ్య?
ఈ సెన్సార్ వాళ్ళు ఒప్పుకోలేదండి, సెన్సార్ వాళ్ళు ఒప్పుకోలేదు, చాలా మంది గొడవలు పెట్టారు.
మార్చాల్సి వచ్చింది. కృష్ణ is లీలా ఎందుకు మార్చాల్సి వచ్చింది?
అది నాకు తెలియదండి మీరు దేని గురించి మాట్లాడుతున్నారు. మీరే చెప్పారు టైటిల్, నాకు సంబంధం లేదు.
ఆయన జూమ్ చేయండి సార్, ఎవరో ఏదో అన్నారు ఆయన, ఆయన ఫేస్ జూమ్ చేయండి ప్లీజ్.
అదే నాకు సంబంధం లేదు, ఆ టైటిల్ మీరే చెప్పారు.
ఓటీటీ రిలీజ్ ని లో ఉన్న టైటిల్ ని ఎందుకు మార్చాల్సి వచ్చింది? అందరూ బాగా చూసారు, ఇష్టపడింది.
అక్కడ సెన్సార్ బోర్డు ఉండదు సార్. అది
ఏందండి కృష్ణ is Leela cinema పేరు, ఆ పేరు పెట్టకూడదు అంటే ఇప్పుడు మేము it's complicated అని టైటిల్ వాంచి రిలీజ్ చేస్తున్నాం, అది పెద్ద మ్యాటర్ అది. ఆ, అంతే. ఆ, మీరు అందరూ దాన్ని ఏదో ఒక
అంటే సెన్సార్ వాళ్ళు చెప్పారని మీకు ఆ టైటిల్ వద్దు అని?
మెటీరియల్ ఎంతసేపు లాగదాం అంతసేపు చూస్తున్నా నేను కూడా, నువ్వు ఒకడివే.
సారీ,
అంటే సెన్సార్ వాళ్ళే ఆ టైటిల్ పెట్టొద్దు అన్నారా?
టైటిల్ గురించి రవికాంత్కి తెలుసు ఎందుకు మారిందో, ఆ, నాకు జెన్యున్ గా తెలియదు.
అంటే ఆల్రెడీ ఓటీటీలో ఫేమస్ అయిన టైటిల్ అది. అట్లాంటి టైటిల్ మీరు మార్చినప్పుడు దానికి పర్టికులర్ గా ఒక రీజన్ అంటూ ఉంటుంది.
అవును, లేదు, ఇది అప్పుడే లాక్డౌన్ అప్పుడే బేసిక్లీ టైటిల్ బయటకు వచ్చినప్పుడు ఆ, చాలా మంది గొడవ చేశారు. అది మా ఉద్దేశం కాదు, అది దాన్ని ఎవరినో ఉద్దేశించింది కాదు, ఎవరిని కించపరిచింది కాదు. సో అది గొడవలు జరిగినప్పుడు మేము ఏంటంటే అసలు కాంప్లికేషన్స్ ఎందుకు ఈ సినిమా it's complicated అని నేను నా కాలేజ్లో ఉన్నప్పుడు షార్ట్ ఫిల్మ్ తీశాను. సరే ఇంక ఎలాగో జనాలు చూస్తారు సినిమా, ఇప్పుడు సెన్సార్ క్లియరెన్స్ కావాలి మాకు, ఈ శాటిలైట్ అవి అవ్వాలంటే, సో దానికి ఏ టైటిల్ అయితే ఓకే అని చెప్పి it's complicated అనేది టైటిల్ షూట్ కూడా అవుతుంది మాకు. సో ఆ టైటిల్ మీద రిజిస్టర్ చేయించాం అంతే.
అయితే స్టోరీ పరంగా మీ లైఫ్ లో ఏమైనా మూడు నాలుగు లవ్ స్టోరీలు ఉంటే వాటిని కలిపి ఒక సినిమా తీసారా ఏంటని?
అందరికి అవుతాయండి కదండి పెరిగినప్పుడు. ఇంకా అదేమి ఒక్క స్టోరీ తీసింది కాదు, అంటే ఈ స్టోరీ నేను సిద్ధుతో రాసినప్పుడు కానీ, మా డైరెక్షన్ టీమ్తో డిస్కస్ చేసినప్పుడు కానీ, రానా చేత ప్రొడ్యూస్ చేయించినప్పుడు కానీ, సో ఈ స్టోరీస్ అందరి లైఫ్ లో ఉన్నాయని అర్థమైంది. సో అందుకని ఈ సినిమా తీయాలని ఫిక్స్ అయ్యాం.
ఆ మూడు స్టోరీల్లో వాళ్ళిద్దరు ఏమని?
ఆ, అలా పిన్ పాయింట్ చేయలేమండి, అంటే మాకు క్రియేట్ చేసింది, అంటే లైఫ్ లో జరిగిన యాస్టీస్ రాసాం కదా. సో ఎందుకంటే వాళ్ళు కొడతారు మళ్ళీ తర్వాత వచ్చి, అందుకనే యాస్టీస్ రాయలేం. సో దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి కొంచెం.
సిద్ధు గారు అయితే యాక్చువల్లీ మాలలో వచ్చారు, మేము ఏం అడగాలో కూడా మైండ్ బ్లాక్. మిమ్మల్ని మాలలో చూడగానే చాలా అడగాలనుకున్నాము.
నాకే కాదు వాళ్ళకు కూడా.
సో
మీరు అడిగే క్వశ్చన్ లో తప్పేం లేకపోతే నేను మాలేసుకుంటే ఉంది, వేసుకోకపోతే ఉంది.
అయితే మీ లవ్ స్టోరీస్ గురించి చెప్తారా? ఆ మూడు స్టోరీస్ లో దేనికి మీ స్టోరీస్ కనెక్ట్ అయ్యాయి?
అదే నేను రవికాంత్ చెప్పిన చెప్ చెప్పినట్టు
వద్దులేండి, చెప్పొద్దు. యాక్చువల్లీ మాలలో మాలలో ఉన్నారు.
ఆహా, అదేం లేదు లేండి, అలా ఏం లేదు. No no see nothing. Ravikanth చెప్పినప్పుడు రైటింగ్ ప్రాసెస్ అనేది ఎప్పుడైనా ఎనీ రైటర్ తన లైఫ్ లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ లేకపోతే తన చుట్టుపక్కల వాళ్ళ లైఫ్ లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ అవన్నీ చూసి వినే ఫస్ట్ టైం, ఒక ఫస్ట్ ఫ్యూ టైమ్స్ ఏమైనా కథలు రాసినప్పుడు వాటిల్లో నుంచి ఎంతో కొంత ఒక మెటీరియల్ డ్రా చేసుకుని దాన్ని ఒక సినిమాలోకి ఎలా సెట్ చేయాలి అనేది ఏ రైటర్ అయినా చేసేదండి. I feel that వాళ్ళ లైఫ్ లో నుంచో చుట్టుపక్కల ఉన్న వాళ్ళ లైఫ్ లో నుంచో అలా మేము ఏదో ఒకప్పుడు ఫీల్ అయిందో లేకపోతే మేము మా ఫ్రెండ్స్ లో వినిందో తీసుకుని ఓకే ఈ కాన్సెప్ట్ ఏదో ఇంట్రెస్టింగ్ గా ఉంది, దీన్ని ఒక సినిమాగా డిజైన్ చేస్తే బాగుంటుంది కదా అని అనిపించి మొదలెట్టింది. సో యాజ్ it is గా జరిగిన ఎక్స్పీరియన్సెస్ అలా కాకుండా it's it's an inspiration సొసైటీలో జరుగుతుంది చూసినా, మన ఫ్రెండ్స్ లైఫ్ లో జరుగుతుంది చూసినా కూడా.
రవికాంత్ గారు సార్, దీన్ని థియేటర్కి మార్చేటప్పుడు రీఎడిట్ చేయడం కానీ దాన్ని ఏమైనా స్క్రీన్ ప్లే కొంచెం అటు ఇటు మార్చడం అలా as it same version same version.
లేదండి, అదేం లేదు, ఏం జరగలేదు. As to cinema. Yeah
Siddhu Siddhu గారు
Rana గారు, రానా గారు,
సార్
సార్, యాక్చువల్గా అంటే ఇది సరే సరదాగా ఒక ఆట బిడుపులా రిలీజ్ చేస్తున్నారు, దీని గురించి పక్కన పెడితే టిల్లు తర్వాత మీ ఇమేజ్ అంటే సాధారణ హీరోలు ఎవరు కూడా ఒక ఇమేజ్లో ఇరుక్కుపోవాలని అనుకోరు, కానీ రీసెంట్గా జాక్ టీజర్ కూడా చూసాము. బట్ చూస్తుంటే మీరు ఆ మిమ్మల్ని మీరే ఒక ఫ్రేమ్లోకి ఫిక్స్ అయిపోతున్నట్టు కనిపిస్తుంది.
క్వశ్చన్ అర్థం కాలేదు సార్ నాకు.
మీరు ఒక ఇమేజ్లోకి టిల్లు ఇమేజ్ అనేది పెట్టుకుంటే, ఒక టిల్లు బ్రాండ్ అనేది పెట్టుకుంటే దాంట్లో ఫిక్స్ అయిపోతున్నట్టు కనిపిస్తుంది.
అదే నాకేం అలా అనిపించట్లేదు సార్.
జాక్ చూస్తే కూడా మళ్ళీ మాకు టిల్లు గుర్తుకొచ్చినట్టుగా అనిపించింది.
అవునా, ఓకే, మీకు సినిమా చూస్తే వేరేలాగా అనిపిస్తుంది
తెలుసు కదా, వేరుగా ఉండొచ్చా?
వేరేనండి
ఓకే ఓకే.
సిద్ధు గారు, లైలా మీకు మంచి ఫ్రెండ్ కదా, సో మీరు మీరు ఎందుకు దాని మీద కాంపిటీషన్ లాగా కాంప్లికేట్ చేస్తున్నారు ఈ సినిమా రిలీజ్?
సార్. ఒక సినిమా రీ రిలీజ్, అది స్ట్రైట్ రిలీజ్, అది కంపారిజనే లేదండి. అది నంబర్ ఆఫ్ స్క్రీన్స్ దగ్గర నుంచి లొకేషన్స్, ఓవర్సీ రిలీజ్, ఇక్కడ చాలా డిఫరెన్స్ ఉంటుంది. కాంపిటీషన్ అంటే అసలు కాన్సెప్టే లేదండి ఇక్కడ.
ఇంకోటి రానా గారు, ఈ లవ్ స్టోరీస్ లో మీకు ఎన్ని కనెక్ట్ అయ్యాయి సార్?
అంటే మామూలుగా నాకు అర్థమయ్యే కొన్ని లవ్ స్టోరీస్ ఉంటాయండి. అలాంటి కొన్నిట్లో ఇది ఇది బాగా అర్థమైంది యాక్చువల్లీ. ఎందుకంటే ఖచ్చితంగా ఏంటన్నా ఏంటన్నా అలా అన్నా సరే, అంటే సీన్ లైఫ్ ఒకసారి జరుగుతాయండి అందరి లైఫ్ లో. అండ్ అది చెప్ చెప్పలేము కొన్నిసార్లు, కొన్నిసార్లు వాటి గురించి మాట్లాడుకోలేం. అండ్ I think cinema అనేది it's a tool to speak up some emotions. And నాకు తెలిసి Ravi and Siddhu really designed it so beautifully. And నాకు తెలిసి ఖచ్చితంగా అందరి లైఫ్ లో ఏదో టైంలో there will be some attraction towards different people. అది ఆ టైంలో సొసైటీ నార్మ్ కాకపోవచ్చు, it might not be right to where you're living culturally, but feelings happen and I think it's it's very beautifully captured in this film.
మీరేమైనా మిస్ అయ్యాను అనుకున్నారు సార్ ఈ సినిమా అంటే చేయకపోవడం వల్ల? అంటే మీరేమైనా చేయలేకపోయానని అనుకున్నారా ఈ సబ్జెక్ట్?
ఆ టైం కల్లా నాకు వయసు దాటేసానండి.
ఈ కథ చెప్పేటప్పుడు ఆ టైంకి నేను బాగా ఏజ్ అది పెరిగిపోయి అలాంటివి ఎప్పుడు చిన్నప్పుడు జరిగి అలా జరిగింది.
అంటే రానా తోటి almost last three four years గా క్లోజ్లీ బీన్ అసోసియేటెడ్. తెలుసుకున్న విషయం ఏంటంటే మనోడు చాలా ఇంట్రెస్టింగ్ కథలు, కొంచెం అవుట్ ఆఫ్ the box కథలు అన్ని కూడా ఏదన్నా ఉంటే రానా దగ్గరకు వస్తారనమాట అందరూ. ఎందుకంటే మనోడైతేనే కొంచెం అర్థం చేసుకుని ఇట్లాంటివి ముందుకు ప్రొపెల్ చేస్తాడని. బట్ what happens is అలాంటి కథలు చేయడానికి హీరోలకు కూడా ధైర్యం ఉండాలి. Everyone might not want to pick up new story or చిన్న రిస్క్ మ్యాటర్ ఏదో ఉంటుంది దాంట్లో. అందరికీ ఇప్పుడు మన మూర్తి గారు అన్నట్టు ఇమేజ్ చట్రం అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదో అయి ఉండొచ్చు, ఇంకేదో ఏదో ఒక రీజన్స్ వల్ల ఎవరు కూడా కొన్ని కొన్నిసార్లు రిస్క్ చేయడానికి అంత ధైర్యం చేయరు. అలాంటి సిచ్యువేషన్స్ లో రానా ఏం చేస్తాడంటే ఈ కథ డెఫినెట్ గా నేను చెప్పాలి, the story has to be told అని డిసైడ్ అయిపోయి ఎవరు చెప్పొద్దు నేను చేసేస్తాను ఈ సినిమా అంటాడు రానా. అంటే it comes from there అనమాట. But Krishna and his Leela was not that. Krishna and his Leela it's complicated. ఓహో, ఇంకా అది వెళ్ళిపోయింది, the bird is out of the cage. Krishna it's complicated ఏంటంటే మేము రానాకెళ్ళి కథ చెప్తే తను దీన్ని చాలా స్ట్రాంగ్ గా ఫీల్ అయ్యాడు ఆ చెప్పింది కదా. Because I feel that ఎవరు ప్రతి ప్రతి ఒక్కరి జీవితంలో మోర్ ఆర్ లెస్ ఇది జరుగుతుంది ఎక్కడో. ఆల్రెడీ ఒకళ్ళతో మనం కమిట్ అయి ఉన్న తర్వాత ఇంకొకళ్ళ మీద ఎక్కడో ఒక అట్రాక్షన్ రావడం, అంటే ఫీలింగ్ రావడం ఒక ఒక ఎత్తు అయితే ఆ ఫీలింగ్ తో నువ్వు ఏం చేస్తావు అనేది సెకండ్ క్వశ్చన్. సో సినిమాలో మేము అది కూడా ఆన్సర్ చేసాం. సో I think somewhere అక్కడ కనెక్ట్ అయింది రానాకి ఈ కథ, అదే it's a very interesting story అని.
రానా
మీరు good, very good business man, మీరు వెరీ గుడ్ బిజినెస్ మెన్. ఈ సినిమాని ఫస్ట్ థియేట్రికల్ రిలీజ్ చేద్దామని చేస్తున్నారు. తర్వాత అనుకోని పరిస్థితులు, కోవిడ్ సిచ్యువేషన్స్ వల్ల మీరు ఓటీటీ రిలీజ్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది థియేటర్ రిలీజ్ చేయడానికి? దీనిలో ఉన్న బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి, ఎమోషనల్ కనెక్ట్?
అంటే ఒకటండి, I think every every two years somebody kept call constantly asking. అంటే సోషల్ మీడియాలో we kept getting a lot of feedback every time. And అంటే ఇలా అండ్ ఎస్పెషల్లీ ఇలాంటి డేస్ అప్పుడు ఒక Valentine's Day, every time there's a discussion about lovers or some love story releases. ప్రతిసారి ఈ సినిమాని తేవడం, ఈ మీమ్స్ బయటకు రావడం. So it is always there. And one day కలిసినప్పుడు we said okay shall we do this అంటే it really happened at the whiff of the moment. అంటే నిజంగా అడిగిన అంత క్విక్ గా we said let's just do it. And Valentine's Day was right around the corner, so I thought it's a right day to put complications.
అయితే రానా గారు ఇప్పుడు టైం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి, అంటే టిల్లు వచ్చి టిల్లు కంటే ముందు సినిమా ఇది. అప్పటికి సిద్ధు మీద మీకు నమ్మకం లేక థియేట్రికల్ రిలీజ్ ఎందుకు అని ఆగిపోయారు అనుకోవచ్చా?
అప్పుడు థియేటర్లకి సినిమాల
లేదు లేదు, I
ఇప్పుడు బ్రాండ్ ఉంది ఆయనకి,
మీద నమ్మకం లేక
కాదు కాదు I answer this.
అప్పుడు బ్రాండ్ లేదు కదా.
అదే కాదు కాదు, I answer the question అండి. సినిమా రిలీజ్ కి రెడీ అయిపోయి మేము యూట్యూబ్ మీరు ఇప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు ఎప్పుడు అనౌన్స్ చేసిన టీజర్ ఉంటుంది. దాంట్లో మే ఫస్ట్ రిలీజ్ డేట్ వేసి మేము టీజర్ వదిలాం. థియేట్రికల్ రిలీజ్ కి మే ఫస్ట్ అని డేట్ వేసి వదిలాము మేము. సో అదే తనకేం నా మీద నమ్మకం లేకపోతే నా కాన్సెప్ట్ లేదు. No, I felt I should answer this because you shouldn't. అలాంటిది అలాంటి లేదు.
మానేసి మనిషి అసలు వేరేలాగా ఉన్నాడు అసలు ఆయన.
సో మే ఫస్ట్ అని మేము డేట్ వేసి మేము రిలీజ్ చేసాం. మార్చ్ టెన్త్ లాక్డౌన్ పడింది. అప్పుడు ఇంకా రెడీ అయిపోయిన సినిమా చేతిలో ఉంది, ఏం చేయాలి దీన్ని అంటే లేదు ధైర్యం చేసేద్దామని. ఇన్ఫాక్ట్ అది ఓటీటీలో రిలీజ్ చేయడం తన క్లాస్ అండి.
సినిమా ఆ రోజు ఓటీటీలో రిలీజ్ చేయడం తన లాస్. తీసిన నంబర్ కి థియేటర్, మేము నేను చాలా తక్కువ బడ్జెట్లో తీసిన సినిమా, థియేటర్లో టూ హండ్రెడ్ పర్సెంట్ దానికి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వచ్చేది. బట్ ఓటీటీలో రిలీజ్ చేయడం యాక్చువల్లీ తనకి loss. So that's the reality.
Rana గారు హాయ్. రానా గారు హాయ్ హాయ్.
Sir, sorry.